మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హలో అండి, అందరికీ నమస్తే.
ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇంకా రానున్న ఏప్రిల్, మార్చి మొదటి వారంలో 36 నుంచి 38 డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉందని తెలంగాణ ప్రభుత్వ చెప్పారు.
ప్రస్తుతం మనము వాతావరణ శాఖ ఆఫీస్లో ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు వాతావరణ శాఖ అధికారి మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కంపల్సరీ మాస్క్ ధరించడం, గాజువాక పిల్లల్లో ఉరుములు డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ ఈ జాగ్రత్తలు సాధారణ ఉపయోగ వాతావరణ ఆధారాలు అయితే సూచిస్తున్నారు.
మేడం, ఇప్పుడు ఫిబ్రవరిలోనే ఎండలు చాలా స్టార్ట్ అయిపోయాయి. ఈ ఎండల వల్ల చాలా మంది ఎఫెక్ట్ అవుతున్నారు కూడా. ఇప్పటికే డిహైడ్రేట్ అయిపోతున్నారు, వడదెబ్బలు కూడా చాలా చాలా వరకు తగులుతున్నాయి, కానీ బయటకు రావట్లేదు.
కెమెరామెన్ శిల్ప.
అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు చనిపోవడం లాంటివి. సో ఇప్పుడు ఎలా ఉండబోతోంది? ఇప్పుడు మార్చ్ రేపటి నుంచి సో ఎలా ఉండబోతోంది?
మనం మార్చి, ఏప్రిల్, మే చూసుకున్నట్లయితే మార్చి మొదటి వారం నుంచే కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోనే ఎక్కువగా ప్రభావం కనిపిస్తుంది. దాదాపుగా 36 నుంచి 38 డిగ్రీల మేర ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఈ పరిసర ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అలాగే జనగాం పరిసర ప్రాంతాల్లో 36 నుంచి 37 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ప్రస్తుతం అంటే ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటారు?
దాదాపుగా మనం వేసవి కాలంలో అడుగు పెడుతున్నాం. ఈ వేసవి కాలంలో అడుగుపెట్టే సమయంలోని దాదాపుగా మనకి చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెలలో కానీ ఈ నెలలో కొద్ది కొద్దిగా ఉష్ణోగ్రతలు క్రమేపీనా పెరుగుతున్నాయి. ఈ పెరిగే సమయంలోని ముఖ్యంగా ఈ ప్రభావం అనేది పిల్లల మీద, వృద్ధుల మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పిల్లల మీద ముఖ్యంగా సాధారణ నీటి స్థాయి కంటే తక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళు డీహైడ్రేషన్కి అయితే ఎక్కువగా గురవుతూ ఉంటారు. డీహైడ్రేషన్ గురవడం వల్ల ఏంటవుతుందంటే కొద్దిగా ఉష్ణోగ్రత పెరిగిన వడదెబ్బ అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా వాళ్ళకి స్కిన్ మీద, అలాగే వాటి డైజెస్టివ్ సిస్టమ్ మీద కూడా ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే మనకి వృద్ధులకు కూడా ఇదే విధంగా ఏర్పడే అవకాశం ఉంది. క్రమేపీనా మనకి మార్చి రెండో వారంలోని ఉష్ణోగ్రతలు పెరుగుతూ నెలాఖరులో వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉన్నందున ఈ సమయాల్లోని ముఖ్యంగా ఈ ఎండ వేడిమి అనేది మనకి 11 గంటల నుంచి 2 గంటల వరకు అత్యధికంగా ఉంటుంది. ఈ సమయంలోని ముఖ్యంగా ఆరు బయట తిరగకుండా ఉండడం అనేది చాలా మంచిది. ఒకవేళ అత్యవసర సమయంలో ప్రయాణాలు చేయాల్సి వస్తే ఖచ్చితంగా వాటర్ కానీ అలాగే ఓఆర్ఎస్ని కానీ క్యారీ చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ క్యారీ చేసిన ముఖ్యంగా తీసుకోవడం వల్ల మనకి కొద్దిగా డీహైడ్రేషన్ నుంచి తగ్గించుకోవడం అవుతుంది. అలాగే ఆరు బయట తిరిగేటప్పుడు ముఖ్యంగా క్యాప్స్ కానీ గొడుగు కానీ ఉపయోగించడం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే కాకుండా ముఖ్యంగా మనకి ఈ బయట ఆరు బయట చేసే కార్మికులకి ఈ సమయంలో ఆయా ప్రదేశాల్లో ముఖ్యంగా ఈ కన్స్ట్రక్షన్ కానీ ఈ ప్రదేశాల్లో పనిచేసే వాళ్ళకి ఓఆర్ఎస్ కానీ అలాగే వాటర్ ఫెసిలిటీస్ని కూడా అరేంజ్ చేయడం అనేది చాలా ముఖ్యమైన సూచన అనమాట.
ఇప్పుడు ఉపరితల ద్రోణి ఏమైనా ఏర్పడే అవకాశం ఉంది అంటారా నెక్స్ట్ టైం?
ఉపరితల ద్రోణి అనేది దాదాపుగా మనకి మార్చి రెండో వారంలో ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ ఉపరితల ద్రోణి కానీ మనకి పూర్తిగా తెలంగాణ రాష్ట్రం మీదుగా ఉన్నప్పుడైతే మనకి కొద్దిగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం వాతావరణాన్ని చల్లబరిచినప్పటికీ మరి క్రమేపీనా ఈ పెరిగే ఎండల్లో మాత్రం కొద్దిగా ప్రభావం ఎక్కువగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి మళ్ళీ వర్షాలు ఎక్కువ పడే అవకాశం ఉంది అంటారా?
అది మనకి లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్లోనే తెలుస్తుంది. అది దాదాపుగా మనకి ఏప్రిల్ నెలాఖరు చివరిలో తెలుస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం కొద్దిగా ఎండల మీద కొద్దిగా ఎల్నినో ప్రభావం అయితే కనిపిస్తుంది.
Okay madam, thank you. So చూసారు కదా, ఖచ్చితంగా ఈసారి అంటే మార్చిలోకి ఎంటర్ అవుతున్నాం, ఎండలు ఎక్కువ కొట్టే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ జాగ్రత్తలు పాటించాలి అని చెప్పేసి డిహైడ్రేట్ కాకుండా వాటర్ కానీ ఓఆర్ఎస్ కానీ క్యారీ చేయాలి. ఎందుకంటే స్కూల్స్కి వెళ్తూ ఉంటారు, అంటే హాలిడేస్ వచ్చినా ఇప్పుడు కోచింగ్ అనో లేకపోతే ఆడుకోవడానికనో లేకపోతే ఏదో ప్రయాణాలు అని చెప్పేసి బయటికి వెళ్తూ ఉంటాము. సో ఇవన్నింటికి జాగ్రత్తలు పాటిస్తూ బయటికి వెళ్తే మంచిదే అని.